హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి bank ఆక్షన్లో two BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, ఇదే అండి అపార్ట్మెంట్ అది. ఈ లొకేషన్ వచ్చేసి యనమలకుదురు అండి, విజయవాడ అపార్ట్మెంట్ అండి. సో చూడొచ్చు, ఇందులో two BHK ఫ్లాట్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉందండి ఫ్లాట్, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. లోపల చూద్దామండి. ఇది మొత్తం వచ్చేసి తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ ఉందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి చూడొచ్చండి. ఇది bank ఆక్షన్లో ఉందండి. లోపల చూడొచ్చు, హాల్ అండి. ఇది మొత్తం two BHK ఫ్లాట్ అండి. ఇది వుడ్ వర్క్ అంతా చేసింది ఆల్రెడీ. బాత్రూమ్ అండి, బెడ్రూమ్ ఇది. వుడ్ వర్క్ కూడా ఫినిష్ అయ్యి ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది house కూడా. మార్బుల్ ఫ్లోరింగ్ అండి మొత్తం. కిచెన్ చూడొచ్చు, కిచెన్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. ఇది bank ఆక్షన్లో ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షలండి. bank ఆక్షన్లో ఉందండి ప్రాపర్టీ ఇది. ఇరవై ఎనిమిది లక్షలండి ప్రైస్. బాల్కనీ చూడొచ్చండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా dream house associates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.